నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఉదయబాబు కొత్తపల్లి గారు రచించిన అవిటి మనసు అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ ప్రియదత్త కుటుంబ సచిత్ర వారపత్రికలో పద్దెనిమిది ఆరు రెండు వేల మూడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నాకు ఈ సంబంధం అన్ని విధాలా నచ్చింది నాన్న, కావేరి అంటున్న మాటలకు కొయ్యబారిపోయారు ఆమె తల్లిదండ్రులు. అన్నీ విన్నే అంటున్నావా? ఆ తర్వాత మా మీద పడి ఏడిస్తే మేమేం చేయలేము, తల్లి మాణిక్యాంబ నిష్ఠూరంగా అంది. లేదమ్మా, అన్నీ తెలుసుకునే అంటున్నాను, కావేరి స్థిరంగా చెప్పింది. అది కాదమ్మా, అతను మూగవాడు, పైగా కాస్త చెవుడు కూడా ఉందిట. ఎంత ఇయర్ మిషన్ పెట్టుకున్నా రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉండి కూడా కట్నం వద్దు అని అన్నాడు అంటే అతనిలో ఇంకేం లోపం ఉందో ఏమిటో. తండ్రి ఏదో చెప్పబోతూ ఉంటే కావేరి మధ్యలోనే వారించింది. కాదనకండి నాన్న, ఆ మాటకొస్తే లోపాలు మీలో లేవా, నాలో లేవా? ఎవరిలో ఉండవు నాన్న లోపాలు? నా గురించి అతను పూర్తిగా విచారణ చేసుకున్న తర్వాతనే కదా పెళ్లి చూపులు చూడటానికి వచ్చింది. అతను ఎలాంటి వాడైనా సర్దుకునే ఓర్పు సహనం నాకు వెన్నతో పెట్టిన విద్యగా నేర్పించారు మీరు. ఇంకేమీ ఆలోచించకుండా ఈ వివాహం జరిపించండి. కాళ్ల దగ్గరికి వచ్చిన సంబంధాన్ని కాలదనుకుని అందని ద్రాక్ష పుల్లన అని పెదవి విరిచే కంటే అందిన దాంట్లో సంతృప్తి వెతుక్కోవటం మంచిదని నా అభిప్రాయం. ఇంకా మీ గుండెల మీద కుంపటిలా ఉండి మీకు మనశ్శాంతి లేకుండా చేసే కంటే నాకు ఇంతే ప్రాప్తం అనుకున్న తృప్తి అయినా నాకు మిగలనియండి నాన్న. కూతురి మాటలకు దీర్ఘంగా నిట్టూర్చి భార్య వైపు చూసి ఒక నిర్ణయానికి వచ్చినట్లు తల పంకించి తమ అంగీకారం మగపెళ్లి వారికి తెలియజేయటం కోసం హాల్లోకి నడిచారు ఆ దంపతులు. నారాయణరావు కాలేజీ చదువుకునే రోజుల్లో అల్లరి చిల్లర తిరుగుళ్ళు తిరిగి చేతులు కాలేక జీవిత సత్యాలను అనుభవంలోకి తెచ్చుకుని ఇక ఉద్యోగం వచ్చే అవకాశం లేదని గ్రహించి పెట్టుబడి అవసరం లేని వ్యాపారమైన ఓ కాన్వెంట్ పెట్టుకుని తాను నేర్చుకున్న విషయాలు పది మందికి నేర్పుతున్నాను అన్న సంతృప్తితో ఊరిలోని ప్రధానమైన కాన్వెంట్ డైరెక్టర్ స్థాయికి ఎదిగాడు. పట్టణ కాన్వెంట్ల అసోసియేషన్కి గౌరవ అధ్యక్షుడు కూడా. డిగ్రీ రెండో సంవత్సరంలో ఉండగానే అతనికి తన మేనకోడలు మాణిక్యాంబతో వివాహం జరిగింది. తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకైన అతడు తన పెళ్లి నాటికి నాలుగు ఎకరాల సుక్షేత్రమైన మాగాణి భూమికి యజమాని. పెళ్ళైన వెంటనే నీ ఇంటి ఆడది నిన్ను సతాయించకుండా ఉండాలంటే ఓ పిల్లనో ఓ పిల్లాన్నో కనేసే అవకాశం కల్పించేస్తే ఆ తర్వాత వాళ్ళ పాటలేవో వాళ్ళు పాడతారు. ఎంతసేపు ఇంటి భోజనమే అంటే ఏం బాగుంటుందిరా? పొరుగింటి పుల్లకూర ఎంత రుచిగా ఉంటుందో కూడా తెలుసుకుని ఎంజాయ్ చేయటమే నీ జీవితం అంటే అన్న స్నేహితుల మాటలు వేద మంత్రాల్లా పనిచేసి నారాయణరావు వాటిని తూచా తప్పకుండా పాటించాడు. ఏ ఏ అలవాట్లు చేయించాలో అన్నింటినీ నారాయణరావుకు నేర్పి వదిలేశారు వాళ్ళు.
అప్పుడు అతను చేసిన అప్పులు తీర్చడానికి మూడెకరాల భూమిని అమ్మేయాల్సి వచ్చింది. అందిన చోటల్లా అప్పులు చేసి స్నేహితులే ప్రపంచం అనుకున్న అతనికి వాళ్ళు తొంటి చేయి చూపించడంతో స్నేహం అనేది తమ అవసరాలు తీర్చుకోవటం కోసం వాడుకునే ఆయుధం మాత్రమే అన్న స్థిర నిర్ణయానికి వచ్చాడు. అప్పుడు అతనికి తన బాధ్యత వెన్ను తట్టినట్లయింది. అయితే అప్పటికే ముగ్గురు ఆడపిల్లల తండ్రిగా మిగిలాడు. కన్న తల్లిదండ్రులను, కట్టుకున్న భార్యను స్నేహితుల మాయలో పడి ఎంతగా వారిని క్షోభ పెట్టాడో అనుభవంలోకి వచ్చేసరికి స్నేహితులంటేనే అసహ్యం పుట్టింది. దాంతో సమాజాన్ని శాసించే ఒక కరడుగట్టిన మనస్తత్వం అతనికి అలవాటైంది. ఎవరైనా తనను తన వాళ్లను ఏమైనా అంటారేమోనని ముందుగానే ఊహించేసుకుని వాళ్ల ఎదుటే తన వాళ్లను దుమ్మెత్తిపోసే తత్వం నేర్చుకున్నాడు. దాంతో అవతలి వారు తమ ఇగో చల్లారి సంతోషంతో అక్కడి నుండి నిష్క్రమించేవారు. ఆ కర్కసత్వమే అతన్ని కాన్వెంట్ నిర్వహణలో ఉత్తమ శిక్షణగా రూపాంతరం చెందింది. తమ పిల్లలను తాము దండించుకోలేని బలహీన మనస్తత్వం గల తల్లిదండ్రులు వారిని అతని దగ్గర చేర్పించి అతడిని అనతి కాలంలోనే లక్షాధికారిని చేశారు. మొదటి ఇద్దరు ఆడపిల్లలకు అత్యంత వైభవంగా తన స్థాయికి తగిన సంబంధాలు చూసి పెళ్లిళ్ళు చేశాడు నారాయణరావు. అయితే ఎంతసేపు అక్కలిద్దరికీ తమ భర్తలు, అత్తగారి తరపు గొప్పలు, తమ చీరలు నగలు వాటి ధ్యాసే. పాతకాలం భావాలతో తల్లిదారి కూడా అటే. తండ్రి నారాయణరావు ఎప్పుడూ బిజీనే. అటువంటి వాతావరణంలో ఎవరి ప్రేమకు నోచుకోక ఆ బంగారు పంజరంలో మిగిలిన ఒంటరి పక్షి కావేరి. నడమంత్రపు సిరితో ఎవరితో ఏం మాట్లాడుతున్నారో తెలియని అహంకారంతో అనుక్షణము తన వారి అందరి ఈసడింపులకు గురైన వ్యక్తి కావేరి. ఆమె ముఖం అరవిరిసిన కమలంలా మచ్చలేని జాబిలిలా ఉంటుంది. తండ్రి కాన్వెంట్లో చిన్నప్పటి నుండి చదివిన ఆమె చదువులో ఎప్పుడూ ప్రథమ స్థానంలోనే ఉండేది. అయితే కావాలని డైరెక్టర్ గారు తన కూతురికి ఎక్కువ మార్కులు వేయించుకున్నారన్న అపవాదు ఎక్కడ మీద పడుతుందోనని తన నీడను కూడా నమ్మని నారాయణరావు ఆమెకు తక్కువ మార్కులు వేయించేవాడు. అయినా నిరాశ నిస్పృహలు పక్కన పెట్టి మార్కులు మనిషి విజ్ఞానానికి కొలబద్ద కాదు అని నిర్ణయించుకున్న కావేరి విజ్ఞాన సముపార్జనకి ప్రాధాన్యత ఇవ్వటం మీదే దృష్టి సారించింది. కావేరికి పరిపూర్ణమైన విజ్ఞానము, చూసిన వెంటనే దృష్టి తిప్పుకోలేని పరువానికి వచ్చిన బంగినపల్లి మామిడి పండు రంగుతో, మర్రి చెట్టు ఊడలాంటి జుట్టుతో మిసమిసలాడుతున్న ఆమెకు పుత్తడి బొమ్మ పూర్ణమ్మకు అర్ధాయుషులాగా ఒకే ఒక లోపం పెట్టాడు భగవంతుడు. పోలియో కారణంగా కుడికాలు లోపలికి లాగేసి అందరి చేత అవిటిది అని అనిపించుకోకపోయినా కాలు సరిగ్గా లేని పిల్ల అనిపించుకునే లోపం ఉన్న ఆమెను తండ్రి భయం చేత ఎవరూ ఏమీ అనేవారు కాదు. ఏమన్నా అంటే ముఖ్యంగా అనేది నారాయణరావే. కావేరి ఏ పని చేద్దామని ఉత్సాహంగా లేచినా ఈలోగానే ఆ పని ఆమె అక్కలిద్దరూ పోటీపడి చేసేవారు. చిన్నప్పటి నుంచి వాళ్లే ఆమెకు పోటీ. తండ్రి వారిని మెచ్చుకోలుగా చూస్తూ ఉంటే అలాంటి భాగ్యం తనకు ఎప్పుడా అని వెంపర్లాడిపోయేది కావేరి. కాలు బాగాలేని దానివి వాళ్లతో నీకు పోటీ ఎందుకమ్మా?
మొదటిసారి ఆ మాట విన్నప్పుడు బాణం గుచ్చుకున్న పావురంలా విలవిలలాడిపోయిన ఆమె ఆ తర్వాత తర్వాత అలవాటు పడిపోయి మనసు బండబారిపోయింది. ఆ మాట అన్నది ఎవరో కాదు, తన కన్న తండ్రి. ఆమె విరక్తిగా నవ్వుకుని సరిపెట్టుకోవటం అలవాటు చేసుకుంది. పదవ తరగతి జిల్లా మొదటి స్థానంలో వచ్చిన ఆమెను పై చదువులు చదివించమని నారాయణరావుకు ఎంతోమంది నచ్చజెప్పి చూశారు. కానీ లాభం లేకపోయింది. తండ్రి మెచ్చుకోలు కోసం ఎదురు చూసింది. అదే ఉంటే ఆమె జిల్లా కలెక్టర్ అయి ఉండేది. అయితే నారాయణరావు ఆమెను వెంటనే చదువు మాన్పించేశాడు. విఘ్నులు సమయాన్ని వృధా చెయ్యరు, బద్ధకాన్ని మించిన పెద్ద రోగం లేదు అని పుస్తకాల్లో చదివిన ఆమె నిరాశపడలేదు. టీవీలో అన్ని రకాల ఛానల్స్ చూస్తూ కుట్లు, అల్లికలు, బొమ్మలు చేయటం, పెయింటింగ్ చేయటం, రకరకాల పిండి వంటలు చేయటం అన్నింటినీ అంతర్నేత్రంతో నేర్చుకున్న ఆమె ప్రజ్ఞ మాత్రం మట్టి మరుగున పడిన మాణిక్యంలా మిగిలిపోయింది. ఆ కుటుంబానికి దూరంగా ప్రశాంతంగా బతకాలంటే తనకు ఓ ఆలంబన కావాలి. అందుకే అన్ని విధాల పరిపూర్ణురాలైన ఆమె తన శారీరక లోపాన్ని చీర కుచ్చిళ్లు కొంచెం పైకెత్తి పెళ్లి చూపుల్లో చూపించినప్పుడు ఆమె మనసుకు అవకరం లేదని గ్రహించిన కళ్యాణ్ వెంటనే ఆమెతో కళ్యాణానికి ఒప్పుకున్నాడు. కావేరీ కళ్యాణుల వివాహం అన్నవరం కోవెలలో నిరాడంబరంగా జరిగింది. తర్వాత కళ్ళు చెదిరేలా రిసెప్షన్ ఏర్పాటు చేశాడు నారాయణరావు. పెళ్లి కొడుకు మోగ, పెళ్లి కూతురు అవిటి. బాగుందమ్మా జంట. గంతకు తగ్గ బొంతంటే ఇదేనేమో, దొందు దొందు అంటే ఇదేనే. ఈ మిలీనియం సంవత్సరానికి ఆదర్శ జంట అవార్డు వీళ్ళకిస్తే బాగుంటుందేమో. రిసెప్షన్లో అందరూ తమ జంటను చూసి తలొక మాట అనుకోవటం కావేరికి తెలుసు. అమ్మలక్కల ఏకయకలు పకపకలు మనసును తూట్లు పొడుస్తున్నా చాకచక్యంగా భర్త చెవిన పడకుండా జాగ్రత్తగా అతని ఇయర్ మిషన్ లాగేసి కోటు జేబులోకి తోసేసింది కావేరి. వెంటనే తల్లిదండ్రులు అక్కా చెల్లెళ్ల కోసం వెతికింది. తల్లి తండ్రి టౌన్లోని ఖరీదైన మనుషులతో అత్యంత ముఖ్య విషయాలు చర్చిస్తున్నట్టుగా దూరంగా ముచ్చటిస్తూ తమను వదిలేయటం, అక్కలు బావలు తమ మాటల చాకచక్యంతో మిగతా వారిని ఆకట్టుకోవటం కోసం లేనిపోని వయ్యారాలు వలకబోస్తూ అవసరం ఉన్నా లేకపోయినా అనవసరమైన విరుపులతో అటూ ఇటూ తిరిగి హడావుడి చేయటం ఆమె దృష్టిని దాటిపోలేదు. తండ్రి రిసెప్షన్ ఏర్పాటు చేయటం కూడా ఆమెకి ఇష్టం లేదు. ప్రపంచం కన్నా తండ్రిని ఎక్కువగా చదివిన ఆమెకు అతని అంతర్గతం బాగా తెలుసు. ఖర్చు పెట్టిన దాంట్లో సగం బహుమతుల రూపంలో రావటం కోసం అతను పడే ఆరాటం తనకు బాగా తెలుసు. చిన్నతనంలో జనవరి ఫస్టున కనీసం ప్రతి విద్యార్థి కాన్వెంట్కి ఏదో ఒక బహుమతి తీసుకురావాల్సిందే. అలా రానివాడు ఏదో ఒక రూపంలో పనిష్మెంట్ పొందేవాడు. మీరు చదువు చెప్పే ఉపాధ్యాయులకు, డైరెక్టర్ అయిన నాకు ఒక చిన్న బహుమతి కూడా కొని పంపలేని మీ తల్లిదండ్రులకు మీరు మాత్రం ఇక్కడ చదివేసి ఇంజనీర్లు డాక్టర్లు అయిపోవాలా అంటూ చితకబాదేవాడు. తిన్నన్ని తిని పళ్ల జ్యూసులు తాగి మిగిలినవన్నీ చిన్న షాపులకు తరలించి డబ్బు చేసుకునే తండ్రి అంటే ఆమెకు ఆ విషయంలో పరమాసహ్యం. ఏ పండగ రోజైనా అందరూ ఆమెను ఒంటరిని చేసి పార్టీకని, పిక్నిక్ అని, ఫంక్షన్ కని వెళ్ళిపోయేవారు బయటికి.
కాలుతో నువ్వన్నీ తిరగలేవమ్మా అని ఆమెను వదిలేసి వెళ్ళిపోయిన సమయాల్లో ఆ ఇంట్లో ఉన్న వస్తువులే ఆమెకు నేస్తం. తన మూగ బాధ వాటికి తెలిసినంతగా ఆ ఇంట్లో ఎవరికీ తెలీదు, అవసరం లేదు కూడా. నారాయణరావు తన స్థాయికి తగ్గట్లుగా తన గొప్ప చాటుకోవటం కోసం సారీ పేరుతో తనతో పాటు అత్తవారింటికి పంపిద్దామనుకున్న ఖరీదైన వస్తువులన్నింటినీ కావేరి సున్నితంగా తిరస్కరించింది. ఇవన్నీ మీ దగ్గరే ఉంచండి నాన్న, నాకే క్షణాన అవసరమైనా వచ్చి తీసుకుంటాను. ఇచ్చే తండ్రి మీరుండగా నాకేమి లోటు చెప్పండి అంది తండ్రి మనసు నొచ్చుకోకుండా. తన పెయింటింగ్స్, హ్యాండీక్రాఫ్ట్స్ అన్నీ ఒక్క వస్తువు కూడా వదలకుండా తనతో తీసుకువెళ్తున్న ఆమెను చూసి పిచ్చిదిలా ఉందే అంటూ నవ్వుకున్నారు ఆమె అక్కలిద్దరూ. విస్తుపోయారు నారాయణరావు దంపతులు. పంజరం నుండి బయటపడ్డ చిలకల మనసులో ఉవ్వెత్తున లేచి పడుతున్న ఆనంద కెరటాలు ఎవరికీ కనిపించకుండా భర్త కళ్యాణ్తో అత్తవారింటికి ప్రయాణమైంది కావేరి. వచ్చిన పని మర్చిపోయి సంభ్రమాశ్చర్యాలతో ఇంటిని పరిశీలిస్తున్న డ్రైవర్ రమణని అప్పుడే హాల్లోకి వచ్చిన కావేరి సాదరంగా ఆహ్వానించింది. రా రమణ, అక్కడే ఆగిపోయావే, లోపలికి రా. అమ్మా నాన్న అక్కలు బావులు అంతా బాగున్నారా అడిగింది ఆప్యాయంగా. అంతా బాగున్నారమ్మా. నాన్నగారి మనస్తత్వం మీకు తెలియందే ఉంది. అంత ఇంట్లో బిక్కు బిక్కుమంటూ వారిద్దరూ అనుక్షణం మిమ్మల్ని తలవటమే. వారు బయటికి వెళ్ళినప్పుడు ఇల్లు అద్దంలా ఉంచుకునేవారట. మీరు తయారు చేసిన వస్తువులన్నీ మీరే తెచ్చేసుకున్నారు. ఇప్పుడు ఇల్లంతా బోసిపోయినట్లుంటోందని అమ్మగారు కంటనీరు పెట్టని రోజు లేదంటే నమ్మండి అన్నాడు రమణ. కావేరికి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అవి అతనికి కనపడకుండా ఉండటం కోసం మంచినీళ్ళు తీసుకొస్తాను రమణ అని కిచెన్లోకి నడిచింది. ఒక్కసారిగా కరువు తీరా ఏడ్చేసింది, శబ్దం పైకి రాకుండా. రెండు నిమిషాలకు తేరుకున్న ఆమె ముఖం కడుక్కుంది చల్లటి నీటితో. టిఫిన్ పళ్ళెము మంచినీళ్ళ గ్లాసు తీసుకుని హాల్లోకి రాబోతూ ఎదురుగా కనిపించిన సాయిబాబా పటానికి మనస్ఫూర్తిగా ఓసారి నమస్కరించుకుంది. స్వామి, నాకు జన్మనిచ్చి ఇంత దాన్ని చేసిన నా తల్లిదండ్రులు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండేటట్లు నా వల్ల కన్నీరు పెట్టే అవకాశం రాకుండా కాపాడు స్వామి అనుకుంది. అయినా ఈ ప్రపంచంలో మనకు అందుబాటులో ఉన్న వస్తువును పట్టించుకోకపోవటం, అది చేజారిపోయాక దాని విలువ తెలుసుకోవటం సహజమే అనుకుంటా. ఆమె టిఫిను మంచినీళ్లు అతని ముందు పెట్టింది. నాన్నగారు మీకు ఈ ఉత్తరం ఇచ్చి రమ్మన్నారమ్మా. పండక్కి అల్లుడు గారిని మిమ్మల్ని తప్పకుండా రమ్మని తమ మాటగా చెప్పారమ్మా. అదే ఉత్తరంలో రాశారంటమ్మా అన్నాడు అతను ఉత్తరం అందించి టిఫిన్ పళ్ళెం తీసుకుంటూ. అతనిచ్చిన ఉత్తరం తీసుకుని ఆమె తన బెడ్రూమ్లోకి వచ్చింది. అమ్మా కావేరి, నువ్వు క్షేమమని తలుస్తాను. రాబోయే పండుగ మీ పెళ్ళైన తర్వాత వచ్చే మొదటి పండుగ. నేనే స్వయంగా వచ్చి పిలవాల్సింది, కానీ తీరిక లేని పనులతో చాలా బిజీగా ఉన్నాను. పండక్కి మీ అక్కలు బావులు అంతా వస్తున్నారు. మీరు రాకపోతే నాకు పరువు తక్కువగా ఉంటుంది. ఈ ఉత్తరాన్ని నా రాకగా భావించి నువ్వు అల్లుడు తప్పక రావాలని కోరుతున్నాను. అల్లుడు కులాసా అని తలుస్తాను. ఆశీస్సులతో నీ తండ్రి.
ఆమె పెదవుల మీద ఒక చిరునవ్వు మెరిసింది. అక్కలు బావల ముందు తన పరువు నిలబడటం కోసం తమని మొదటి పండగకు ఆహ్వానిస్తున్నారన్నమాట. వారందరి ముందు తన భర్త స్థాయి కొంచెం తక్కువ కావటంతో మొదటి నుండి ఆయనంటే చిన్న చూపే. ఆ ఆలోచన భరించలేకపోయిన కావేరి వెంటనే లెటర్ హెడ్ తీసుకుని తండ్రికి ఉత్తరం రాయసాగింది. వేదమూర్తులైన అమ్మా నాన్నగారికి మీ ఆఖరి కుమార్తె కావేరి హృదయపూర్వక నమస్కారాలు. మీ పరువు నిలపటం కోసం మా వివాహమైన తర్వాత మొదటి పండక్కి రమ్మని ఆహ్వానించినందుకు మీకు సదా కృతజ్ఞతలు. కానీ కాలు సరిగ్గా లేని పిల్ల ఇల్లు కదిలి రాలేదని మీరు మర్చిపోయినట్లున్నారు నాన్న. అవును నాన్న, మనం ఏ పరిస్థితి నుంచి ఈనాటి ఉన్నత స్థితికి ఎలా వచ్చామో నాకు బాగా గుర్తుంది. అయితే డబ్బే ప్రపంచమైపోయిన మీకు, విద్యను వ్యాపార దృష్టితో మాత్రమే చూసే మీకు నాలాంటి వారి వేదనలు అరణ్య రోదనలుగానే మిగులుతాయి. చిన్నతనంలో నేను ఫస్ట్ మార్కులు సంపాదించినప్పుడు మీరు ఒక్కసారైనా మెచ్చుకుంటారేమోనని ఎదురు చూసి ఎన్నోసార్లు భంగపడ్డాను. మీరు నా చదువును నిర్దాక్షిణ్యంగా ఆపేశారు. ఆడపిల్ల చదువుకుంటే అది కుటుంబానికి అంతటికీ వెలుగు అని ప్రసంగాలిచ్చే మీరు చెప్పే మాటలకు చేసే చేతలకు సంబంధం ఉండదని, కేవలం మీ బ్రతుకు తెరువు కోసమే విద్యను వ్యాపారంగా మార్చుకుని ఈనాటి స్థితికి రావటానికి అవసరమైన పునాది వేసుకున్నారని అర్థం చేసుకున్నాను. కాసేపు బయట ప్రపంచంలో అందరితో కలిసి నాలుగు విషయాలు నేర్చుకుందామని ప్రయత్నిస్తే పది మంది నన్ను అవుటిది అని ఎక్కడంటారోనని మీరే కాలు సరిగ్గా లేని దానివి నీకెందుకమ్మా ఈ తిరుగుళ్ళు అని నా నోరు మూయించేవారు. పెళ్లికొచ్చిన పెద్దలందరూ మిమ్మల్ని పలు ప్రశ్నలతో వేధిస్తారని తెలిసి గుట్టు చప్పుడు కాకుండా ఆఖరి పిల్ల పెళ్లి అన్నవరంలో చేస్తామని మొక్కుకున్నామని తూతూ మంత్రంగా జరిపించేశారు. రిసెప్షన్లో అందరూ తలో మాట అని మమ్మల్ని గుండెల్ని తూట్లు పడేలా చేస్తూ ఉంటే మీరు అమ్మ రకరకాల వ్యాపార విషయాలు చర్చిస్తూ అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయారు. ఆనాడు అత్తవారింటికి నన్ను పంపేసిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా రమణ వచ్చి చూసిపోవటమే తప్ప అమ్మకు కూడా ఖాళీ లేదా నాన్న? మీకు సరే, ఎప్పుడూ ఖాళీ ఉండదు. ఏది ఏమైనా ఈ అవిటి బిడ్డ పట్ల మీ బాధ్యతలు నెరవేర్చినందుకు చాలా సంతోషం. మమ్మల్ని క్షమించండి నాన్న, మేమెక్కడికి రాము. ఇప్పుడే కాదు, మీరు అమ్మ మీ మనసు మార్చుకుని వచ్చి పిలిచినా సరే నేను మీ ఇంటికి రాను, రాలేను. నా భర్త నా పాలిట దైవం. ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి నుండి లభించని ఓదార్పు, లాలన పాలన అన్నీ ఆయన నుండి నాకు లభించాయి. మాది అంగవైకల్య దాంపత్యమే, కానీ మావి మీలాంటి అవిటి మనసులు కాదు నాన్న. మీ దగ్గరున్నంతకాలం జీవోత్సవంలా బ్రతికిన నేను నా భర్త సమక్షంలో చిగురించాను. మీ కళ్ళు తిరిగిపోయే వార్త మరొకటి చెప్తాను వినండి. నాకు ఇప్పుడు ఐదో నెల. ఒకవేళ మా బిడ్డ అంగవైకల్యంతో పుడితే నేను అందరిలాంటి మనిషినే, నాకు ఎటువంటి లోపము లేదు అని అనుకునేలా నా బిడ్డను సగర్వంగా పెంచుతాను. కానీ అవకాశము డబ్బు ఉండి కూడా ఏ డాక్టర్ని సంప్రదించకుండా పెళ్లి చూపుల్లో కూడా మా అమ్మాయి అవుటిది అని చెప్పుకుంటే ఎక్కడ సంబంధం చెడిపోతుందోనని అబద్ధం చెప్పుకోవలసిన కర్మ రాకుండా పెంచుతారు నాన్న. మీరు నాకు ఎంతటి విజ్ఞానం నేర్పారో చూసారా నాన్న? మా వారికి విజయవాడ నుండి పెద్ద తిరుపతి ట్రాన్స్ఫర్ అయింది. వారం రోజుల్లో మేము అక్కడికి వెళ్ళిపోతున్నాం కూడా. ఇకనైనా మీ అవిటి మనసు మార్చుకోండి నాన్న. ఉన్నంతకాలం ఇలాగే ఉంటాను అంటారా? మీకు కావేరి అనే కూతురు పుట్టిపోయింది అనుకోండి. అసలు నాకు ఈ పోలియో ఎలా వచ్చింది నాన్న? నువ్వు పోలియో డ్రాప్స్ వేయించు, నేను బిజీ అని మీరు, మీ కాన్వెంట్లో వేయించినప్పుడు మీరే తీసుకువెళ్ళి వేయించండి అని అమ్మ. మీ మీ బాధ్యతలను మర్చిపోబట్టే కదా నాకు పోలియో అటాక్ అయింది. అదే పని మీరు సకాలంలో చేసుంటే నేను ఆరోగ్యంగానే ఉండేదానిగా. ఈ విషయం మాత్రం నాకు పెద్దక్క చెప్పి పుణ్యం కట్టుకుంది. లేకుంటే నాకు ఈ విషయం తెలిసేది కాదు. ఏది ఏమైనా మీరు మంచి పని చేశారు. నాకు తగిన వాడిని చూసి పెళ్లి చేశారు. అందుకు మీకు సదా కృతజ్ఞురాలిని. మీ మనసు మారిన నాడు మీ దంపతులిద్దరూ మా ఇంటికి రావచ్చు. ఒకవేళ రావటం ఇష్టం లేకపోతే మీ అవిటి మనసు తీసుకున్న నిర్ణయానికి మీ కూతుర్ని బలిచ్చాను అనుకోండి. అంతేగాని మరేనాడు మమ్మల్ని మీ ఇంటికి ఆహ్వానించవద్దు. దయచేసి మమ్మల్ని వదిలేయండి. ఉంటాను, సెలవు. నమస్కృతులతో కావేరి. రమణకు ఉత్తరం ఇచ్చి అతను కారు తీసుకుని వెళ్ళిపోగానే కావేరి తిరిగి బెడ్రూంలోకి వచ్చింది. భర్త ఫోటోను చేతిలోకి తీసుకుని ఆప్యాయంగా ముద్దు పెట్టుకుంది. మీరు గర్వపడే పని చేశానండి. మనకు పుట్టబోయే బిడ్డకు అంగవైకల్యం మాత్రం రాదండి, నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే అసలైన అవిటి మనసులకు దూరంగా మనం తిరుపతి భగవంతుడి పాదాల దగ్గరకు వెళ్ళిపోతున్నాం కాబట్టి అనుకుంటూ ఆమె ఆ ఫోటోను గుండెలకు ఆనించుకుని తృప్తిగా కళ్ళు మూసుకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.